Turpu TV వార్తలకు స్వాగతం. నేను ప్రియ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గౌతు లచ్చన్న పేరు ప్రత్యేక పరిచయం అవసరం లేని వ్యక్తి. అతను రాజకీయంలో ఓ మార్క. అతను 1978లో జనతా పార్టీ నుండి 60 సభ్యులతో ప్రతిపక్ష హోదాతో నాయకత్వాన్ని పోషించారు. అటువంటి నాయకులు అప్పుడు తన సంఖ్యాబలం తగ్గింది అని తన రాజీనామా చేశారు. ఇప్పటి పాలకులు అలా ఉన్నారా అని సభలో సభాపతి అప్పటి సన్నివేశాన్ని గుర్తు చేశారు. అతని మనవరాలు గౌతు శిరీష అని అన్నారు.
నేను చూసాం గతంలో, మనం కూడా హిస్టరీలోకి వెళ్ళాలండి. చాలామంది పెద్దలు ఉన్నారు, కాదంటలేదు, కొత్త కొత్త వచ్చారు. ఉమ్మడి రాష్ట్రంలో గౌతు లచ్చన్న గారని మీరు ఇప్పుడు పేరు విన్నారండి? అందరికీ తెలుసు, స్వతంత్ర సమర యోధులు అతను. ఇప్పుడు శిరీష తాతగారే, మన ఎమ్మెల్యే గారి తాతగారు. మా తాతయ్య గారు గౌతు లచ్చన్న గారి శిష్యులు. ఆ స్వతంత్ర పార్టీ నక్షత్రం గుర్తు నా పార్టీలో. మా తాతయ్య గారు 4 టైమ్స్ ఎమ్మెల్యే గెలిచారు వారి నాయకత్వంలో. అతను ఒకసారి 40 మెంబర్స్ 50 మెంబర్స్ ఎమ్మెల్యేలు గెలిచారు. వారి గురువు గారు రంగా గారు. ఇప్పుడు నాకు ఇయర్ గుర్తులేదు కానీ 50, 40, 50, 48, 50 మెంబర్స్ గెలిచారు ఆ పార్టీ నుంచి 78లో. ఇప్పుడు 78 జనతా పార్టీ నుంచి 60 మంది సభ్యులు గెలిచారండి ఆ పార్టీలో. గెలిస్తే ఏమైందంటే గౌతు లచ్చన్న గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చారు. నెంబర్ సరిపోయిందని ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సి చెప్తున్నాను, మీరు మాట్లాడాలా. నెంబర్ సరిపోయిందని గౌతు లచ్చన్న గారికి ప్రతిపక్ష పక్ష హోదా ఇచ్చారు. కానీ కొంత రాజకీయ ప్రభావం వల్ల కొంతమంది మెంబర్లు పార్టీ వదిలి వెళ్ళిపోయారు. గౌతు లచ్చన్న గారిని ప్రతిపక్ష హోదా దిగిపోమని ఎవరు అడగలేదు సభలో. అతనంటే మహాగౌరవం. కానీ గౌతు లచ్చన్న గారు ఒకరోజు సభకు వచ్చి, నా సభ్యులు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు కొంతమంది, నేను ప్రతిపక్షంలో హోదాలో ఉండే అర్హత నాకు లేదు, నేను రాజీనామా ఇచ్చి వెళ్ళిపోతానని వెళ్ళిపోయారు. అదే మనిషి అంటే, అది నాయకత్వ లక్షణాలు అంటే. ఏంటిది? గౌతు లచ్చన్న గారు ఎవరూ డిమాండ్ చేయలేదు. డిమాండ్ చేయకపోయినా నేను ఉండడానికి నాకు మెంబర్ సరిపోలేదు, నేను రాజీనామా ఇచ్చేస్తాను వెళ్ళిపోయారు. అది రాజకీయ నాయకులకు ఉండాల్సిన మనస్తత్వం, నాయకత్వం తాలూకు విలువలు. అది గుర్తు చేస్తున్నాను నేను.